అండి, welcome to my Vloglife_channel. ఈరోజు ఎంతో సూపర్ టేస్టీ హెల్దీ రెసిపీ గోధుమ రవ్వ idli ఎలా చేయాలో చూద్దాం. అందుకు ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో చిన్న టీ గ్లాస్తో 2.5 గ్లాసుల వరకు గోధుమ రవ్వ తీసుకోవాలి. దీన్ని వాటర్తో ఒకసారి మంచిగా కడగాలి. సో ఈ కడిగిన తర్వాత కొన్ని వీడియోలో చూపించినట్టుగా కొన్ని వాటర్ పోసుకొని ఒక 30 మినిట్స్ సోక్ చేస్తే ఇడ్లీలు చాలా ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తాయి. సో దీన్ని మూత పెట్టేసుకొని ఒక 30 మినిట్స్ సోక్ చేయాలి. దాన్ని పక్కన పెట్టేసిన తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కందిపప్పు, మినపప్పు వేసి లైట్గా ఫ్రై చేయాలి. ఈ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఆకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి మరొకసారి లైట్గా ఫ్రై చేసుకోవాలి. సో ఇవన్నీ మంచి లైట్గా ఫ్రై అయినాయి కాబట్టి వీటి మొత్తాన్ని చల్లారనివ్వాలి. ఇందాక మనం సోక్ చేసుకున్న idli రవ్వ మనకైతే మంచిగా బట్టర్ రెడీ అయింది. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. అలాగే మనం ఇందాక రెడీ చేసుకున్న మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి మొత్తం కలిసే విధంగా కలపాలి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత idli పాత్ర తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి దీన్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. సో ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని వాటర్ పోసి స్టీమ్ చేయాలి. 15 మినిట్స్ వరకు ఇవి మంచిగా స్టీమ్ అవ్వాలి. సో 15 మినిట్స్ తర్వాత మనకి ఎంతో soft and healthy recipe breakfast ready అయిపోయింది. చాలా బాగుంటాయి. దీన్ని చట్నీతో కానీ సాంబార్తో కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.